హాయ్ అండి. మేము చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు గుంటూరులో దాబాకైతే తీసుకెళ్లారండి మమ్మల్ని. మా చె మా అమ్మాయి కూడా వచ్చిందండి ఆ రోజు. అయితే తనకి క్లాస్ ఉందండి. క్లాస్ అయ్యేసరికి లేట్ అయింది, ఎయిట్ ఫార్టీ అట్లా అయిపోయింది. అప్పుడే బయలుదేరామండి. ఈ దాబాలో వెళ్ళగానే ఇక్కడ ఉయ్యాలైతే ఒకటి ఉందండి. చక్కగా మా చెల్లి నేను ఉయ్యాలకి కొద్దిసేపు ఉయ్యాలైతే ఊగామండి. తర్వాత ఇక్కడ కింద మంచాలు ఉన్నాయండి. మంచాల మీద కూర్చొని డిన్నర్ చేయొచ్చు. అయితే అస్సలు ఖాళీ లేదండి కింద, అందుకని చెప్పి పైకి వెళ్ళాము. ఇక్కడ కింద లోపల రెస్టారెంట్ లాగా ఏసీ అలా కూడా ఉందండి. కానీ దాబా అంటే ఓపెన్ ప్లేస్లోనే బాగుంటుందని చెప్పి ఇంకా ఓపెన్ ప్లేస్కే వచ్చామండి. చూడండి అసలు పైనుంచి వ్యూ ఎంత బాగుందో. కింద చక్కగా మంచాల మీద కూర్చొని నేను చాలాసేపు అన్నాను ఇట్లా కిందకి వెళ్దాము, ఇక్కడ మంచాల మీద కూర్చుందామని. అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్గా ఉంది, అందుకని చెప్పి వెళ్ళలేదు. ఇక్కడ దూరంగా ఒక కుటీరం లాగా ఉందండి. అక్కడ కూడా లోపల ఉన్నాయి చైర్స్ అవి, కానీ అక్కడైతే అసలు ఎవరూ లేరండి. ఇంకా అందుకే మేమైతే వెళ్ళలేదు, ఇంకా పైకే వచ్చామండి. పైన కూడా ఫస్ట్ ఖాళీ లేదు, తర్వాత ఇక్కడ ఖాళీ అయిన తర్వాత ఇక్కడ ఉయ్యాలలాగా ఉందండి. ఈ ఉయ్యాల్లో కూర్చొని మేమైతే డిన్నర్ అయితే చేసామండి. వైట్ షాంగ్రిల్లా చికెన్ అంటండి ఇది. నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చూశాను. నేనైతే అసలు ఎప్పుడూ తినలేదండి ఇది, ఇదే ఫస్ట్ టైము. ఇదేంటో ముక్క పెద్ద పెద్దగా నోట్లో పెట్టుకోవడానికి వీలు లేకుండా ఉందండి. ఇదైతే టేస్ట్ ఫస్ట్ టైము టేస్ట్ చేసినా సరే చాలా బాగుందండి. మాకు ఇక్కడ ఏలూరులో రెస్టారెంట్స్లో అయితే అసలు ఫుడ్ అసలు ఏం బాగోట్లేదండి ఈ మధ్య అయితే. ఇక్కడైతే స్పైసీ స్పైసీగా చాలా బాగుందండి ఈ చికెన్ అయితే. తర్వాత చికెన్ వింగ్స్ కూడా ఆర్డర్ ఇచ్చామండి. ఆ చికెన్ వింగ్స్ కూడా బాగున్నాయి. బటర్ నాన్స్ అట్లాంటివి ఏమైనా ఆర్డర్ ఇచ్చామంటే ఇక్కడ అసలు అసలు తియ్యగా తినడానికి అసలు ఉండట్లేదండి. ఏ ఫుడ్ అయినా బయటకు వెళ్ళినప్పుడు తినాలనిపిస్తుంది, తిన్న తర్వాత నోరంతా చెడిపోతుంది, అలా ఉంటుందండి నిజంగా. తర్వాత నాన్స్లోకి బటర్ చికెన్ ఒకటిని కడాయి పన్నీర్ ఒకటి ఆర్డర్ చేసామండి. బిల్లు కూడా అంత ఎక్కువేం అవ్వలేదండి. టేస్ట్గా తిన్నట్టు అనిపించింది, చాలా సాటిస్ఫైయింగ్గా ఉందండి. ఈ బటర్ నాన్స్ ఈ ఫస్ట్ చికెనుతో తిన్నామండి. బటర్ చికెన్ తోటి టేస్ట్ అయితే బాగున్నట్టు అనిపించింది. మా అమ్మాయి చెల్లాళ్ళ అమ్మాయి అయితే మా ఎదురుగా కూర్చొని వీడియో అయితే తీస్తున్నారండి. బయటికి తీసుకెళ్ళినందుకు చాలా మంచి ఫుడ్ అయితే తిన్నామండి ఈ రోజు అయితే. నేను చాలాసేపు ఆ కింద మంచాల వంకే చూస్తూ ఉన్నానండి. నాకైతే అసలు ఆ కింద మంచాల మీద కూర్చొని అక్కడ తినాలన్న కోరిక అయితే పోలేదు. చెల్లెళ్ళ అమ్మాయి ఈసారి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాలే పెద్దమ్మ, మళ్ళీ అప్పుడు ఈసారి అయితే కంపల్సరీ కిందే కూర్చోబెట్టి తినిపిస్తాను నీకు అని అయితే అనిందండి. తర్వాత ఇదేదో కాక్టైల్ అంటండి, ఇది ఆర్డర్ ఇచ్చారు. ఇదైతే మా చెల్లి చూడండి తాగిన తర్వాత ఎక్స్ప్రెషన్ అసలు ఎట్లా పెట్టిందో. మేము ఫస్ట్ టైం అయితే ఇదైతే టేస్ట్ చూడడం అండి. నేను కూడా టేస్ట్ చూశాను.
ఏదో ఒక రకంగా అనిపించింది. అంత టేస్ట్గా అయితే నాకు అనిపించలేదండి. మేము ఫస్ట్ టైం టేస్ట్ చూడడం, ఇవన్నీ కొత్త కొత్త టేస్ట్లు అంత నచ్చవండి మాకైతే, ఎప్పుడు తినేవి ఎప్పుడు తాగేవే కానీ. తర్వాత గులాబ్ జామ్ ఒకటి ఆర్డర్ ఇచ్చారండి. ఆ గులాబ్ జామ్ కూడా రేట్ ఎక్కువే కానీ అంత టేస్ట్గా ఏమీ సాఫ్ట్గా అనిపించలేదండి, మామూలుగా ఉంది. ఒకటే తీసుకొని ఇంకా అందరూ అదే టేస్ట్ చూసామండి. అయితే వెళ్ళే ముందు కింద మంచాలు అన్నీ ఖాళీ అయిపోయాయండి మేము డిన్నర్ చేసేసరికి. అప్పుడైతే వెళ్ళే ముందు ఆ మంచం మీద కూర్చుని కాసేపు నా కోరిక అయితే తీర్చుకున్నానండి. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చినందుకు చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించిందండి. ఇదండి ఈరోజు విశేషాలు. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.